రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ బొగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయాల నూతన చైర్మన్లు సామా మోహన్ రెడ్డి, పల్లికొండరెడ్డి మరియు ఇరు ఆలయాల పాలక వర్గాన్ని బుధవారం స్థానిక సర్పంచ్ గండి నారాయణ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇటీ మహోత్సవానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ నూతన పాలకవర్గం ఆలయాల అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఆలయాల అభివృద్ధి కోసం గ్రామ ఎన్ఆర్ఐలు సహకరించాలని, ప్రభుత్వ సహకారం కూడా ఉంటుందన్నారు. ఆలయాల వార్షికోత్సవాలు గానీ శివరాత్రి సమయంలో గానీ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. ఆలయ పరిసర ప్రాంతం అంతా పచ్చదనంతో నిండి ఉండే విధంగా నూతన పాలకవర్గం చర్యలు తీసుకోవాలన్నారు. నూతనంగా ఎన్నికైన పాలక వర్గానికి ఆయన ఆర్థిక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ ఇక్కడ అన్న ఒక్కసారి.
ఇంకా ఐదో వార్డు ఉన్నారు. పాత చైర్మన్ ఇట్లా నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు. ఇది కూడా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన చైర్మన్గా ఈరోజు పదవి చేపడుతున్న సందర్భంగా భక్తుల విశ్వాసాన్ని గౌరవిస్తూ తన సాంప్రదాయాలు, ఆచారాలు, నియమాలు కట్టుబడి పాటిస్తూ భారత రాజ్యాంగం మరియు సంబంధిత చట్టాలకు అనుగుణంగా దేవస్థాన అభివృద్ధి, పవిత్రత, పారదర్శకత కోసం నిజాయితీగా, నిష్పక్షపాతంగా పనిచేస్తానని, దేవస్థాన ఆస్తులను, ఆదాయాన్ని, ప్రయోజనాలను లోను ప్రయోజనాలకు లోను కా బాధ్యతతో నిర్వహిస్తానని, ఎలాంటి స్వార్థ ప్రయోజనాలకు లోను కాకుండా నా విధులను బాధ్యతతో నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
లోబడి లోబడి
ఆలయానికి సంబంధించినటువంటి పాలకవర్గము శ్రీ బుగ్గ సామ మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా లక్ష్మీస్వామి పాలకవర్గంలో ఎంపిక కాబడినటువంటి అయినటువంటి శ్రీ లక్ష్మీ స్వామి, అదేవిధంగా శ్రీ బుగ్గరాజ స్వామికి నూతనంగా పాలక మండలి ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఉన్నటువంటి వివిధ కులాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా స్థానం కల్పిస్తూ ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి ప్రస్తుత పాలకవర్గం, గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గం, గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందదాయకం, శుభదాయకం, అభినందనీయం అన్నమాట. సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలను, అభినందనలు తెలియజేస్తూ, అతిపెద్ద గ్రామము వేములవాడ నియోజకవర్గంలోనే రెండో అతిపెద్ద గ్రామమైనటువంటి రుద్రంగిలో ఈ గ్రామానికి ఇలవేలుపుగా గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైన రీతిలో సేవలు చేసేటువంటి కార్యక్రమం, అదేవిధంగా బుగ్గరాజస్వామి సన్నిధిలోకి వచ్చే భక్తులు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసే కార్యక్రమాల కోసం మీరందరూ కూడా భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి, భక్తి భావంతో పని చేయాలని చెప్పి సందర్భంగా నా వైపు నుంచి సూచన చేస్తూ, శ్రావణ మాసం కార్తీక పౌర్ణమి వచ్చిందంటే భక్తుల సంఖ్య ఎక్కువగా పెరిగేటువంటి పరిస్థితులలో, మహాశివరాత్రి వచ్చిందంటే పెరిగేటువంటి భక్తుల సంఖ్యను అనుగుణంగా ఇప్పటివరకు ఏ ఏ ఏర్పాట్లు చేశాము, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినాయి అప్పుడు ఆ సమయంలో, ఇప్పుడు అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏ కార్యక్రమం చేయాలనో మీరు కమిటీగా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని మీ మీ స్థాయిలో ఉన్నటువంటి నిధులతోటి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యతను తీసుకోవాల్సిందిగా ఈరోజు దేవాలయానికి సంబంధించినటువంటి పాలక మండళ్ళ బాధ్యులకు ఈ సందర్భంగా నా వైపు నుంచి సూచన చేస్తూ, ఒకవేళ మీరు చేపట్టేటువంటి కార్యక్రమాల్లో గ్రామానికి సంబంధించినటువంటి సహకారం కావాలన్నప్పుడు గ్రామ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులు ఉన్నటువంటి వారి యొక్క సహకారం తీసుకొని, గ్రామాల్లో ఉన్నటువంటి కుల సంఘాల పెద్ద మనుషులు కూడా మనం అన్నదానం కార్యక్రమం చేసినప్పుడు అన్ని కులాలకు సంబంధించిన పెద్దలు కూడా వచ్చి కూర్చుంటారు కాబట్టి ఆ కులానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద మనుషులను కూడా మీరు పరిగణలోకి తీసుకొని, విశ్వాసంలోకి తీసుకొని వారిని గౌరవపరుస్తూ వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి.
ఆగమను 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 ఆగమను.